హాయ్ అండి, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఎక్కడికి వచ్చిన అనుకుంటారా? మన డీమార్ట్కి వచ్చిందండు. చూడండి డీమార్ట్లో ఎన్ని సామాన్లు ఎన్ని రేట్లు ఉన్నాయో, ఏ ఏ వస్తువుకు అదైతే రేట్ రాసి పెట్టారు కదా. ఇదైతే స్టవ్ అండి, చూడండి. మూడు పొయ్యిల స్టవ్ ఉంది, నాలుగు పొయ్యిల స్టవ్ ఉంది, రెండు పొయ్యిలు ఉంది. చాలా అయితే ఉంటాయి. కొంచెం రేట్లు అయితే ఎక్కువనే ఉంటాయి. రేట్లకు తగ్గట్టు వస్తువులు కూడా ఉంటాయి, కొంచెం బ్రాండెడ్ ఉంటాయి. మనం బయట తీసుకున్న దానికంటే డీమార్ట్లో తక్కువ అంటారు కానీ డీమార్ట్లో కూడా కొన్నిటికి ఎక్కువ ఉంటుంది, కొన్నిటి తక్కువ ఉంటుంది, అన్నిటికైతే తక్కువ ఉండదు. ఇంకా నేనైతే అన్నీ చూసుకుంటూ పోతున్నా. ఏమైనా తీసుకుందామని చూసినా చాలా రేట్లు ఉన్నాయని చెప్పి భయపడ్డా. ఒకటైతే ఇది తీసుకున్నా అండి, దీనికి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ పడ్డది. ఎందుకంటే మనం వంట చేసేటప్పుడు అయితే యూజ్ అవుతుందని తీసుకున్నా అండి. ఇక్కడైతే అన్ని ప్లాస్టిక్ కప్పులు కానీ గ్లాస్ కప్పులు కానీ ఇవైతే మనం బర్త్డేలకు గిఫ్ట్లు ఇవ్వడానికి బొకేలు ఇవన్నీ అయితే మనం లగేజ్ బ్యాగ్ అండి, సూపర్గా ఉంటాయి బ్యాగ్ అయితే తొమ్మిది వేలు పదివేలు రేట్లు చూడండి ఫ్రెండ్స్. కాకపోతే బ్యా కొంచెం బ్రాండెడ్ వస్తువులు అన్నట్టు. ఇక్కడ వచ్చి అయితే మొత్తం మనకు సర్పు వాషింగ్ మిషన్కి సంబంధించినవి కానీ చాలా అయితే ఉన్నాయి. ఇక్కడైతే నేను సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాను కదా, కిందికి అయితే వస్తున్నా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే కిందికి వచ్చేసిన కదా, ఇందులో అయితే కొన్ని తీసుకునే వస్తువులు అయితే తీసుకున్నా, వేసుకొని వచ్చిన. ఇంకెన్ని కొంటావు నడు నడు అంటుండు. డీమార్ట్కి వద్దంటే పట్టుకపోయిండు. పట్టుకపోయినాక మనం ఆగుతామా ఇంకా, అంతే సంగతి కదా. ఇంట్లోకి సామాను అయితే కావాల్సినవి తీసుకున్నాను. మనం ఎప్పుడో ఒకసారి వెళ్తామంటే డీమార్ట్లో చాలా రేట్లు ఉంటాయి. ఎక్కువ వస్తువులు తీసుకుంటే తక్కువ రేటు పడుతుంది, కానీ తక్కువ తక్కువ తీసుకుంటాం కాబట్టి ఎక్కువ పడుతుంది. ఎప్పుడో ఒకసారి వెళ్తాం మేమైతే, చాలా హోల్సేల్ షాపులోనే తెచ్చుకుంటాం మినిమం. చూడండి ఫ్రెండ్స్, ఒక బుడ్డోడు అయితే భలే ఉన్నాడు అక్కడ, దాంట్లో కూర్చొని ఆడుతా ఉండు. ఇక్కడైతే ఒక చిన్న టెడ్డీ బేర్ ఉంది, మా ఇంట్లో ఉన్నటువంటిదే ఉంది చూడండి ఫ్రెండ్స్. అందరైతే అంటారు కదా మీ టెడ్డీ బేర్ బాగుందని, దాన్ని పడుకోవే అక్కడే అని చెప్పిన నేనైతే. ఇవిడైతే నూడిల్స్ అండి, మ్యాగీకి సంబంధించినవి. ఇంకా మనం అవి తినం కాబట్టి తీసుకోలే, తినేటి అయితే తీసుకున్నాను కొన్ని. ఇదైతే సాస్ అండి, మనం జాము తింటాం కదా బ్రెడ్తో, అదైతే. ఇన్ని సామాన్లు కొన్నావా ఏంది అంటుండు మా ఆయన. తీసే తీసే అవన్నీ అంటుండు. బిల్లు చేసేటప్పుడు ఎన్ని తీసేస్తాడో తెలియదు అందులోకి అయితే. మనం వేసినాం కానీ అన్నీ అయితే ఉంచాడు. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనం అయితే బిల్లు చేయించుకుంటున్నాం కదా, అంత అయితే అయిపోయింది. మనకైతే ఒక రెండు మూడు నెలలకు సమాన సమాన అయితే తీసుకున్నాను. ఇంకా సరిపడినంత పప్పులు ఉప్పులు అన్నీ, నూనె ప్యాకెట్లు, ప్రతి ఒక్కటి పచ్చడి డబ్బా చాలా అయితే తీసుకున్నాను. బిల్లు చూసే వరకు ఎంత అయింది తెలుసా ఫ్రెండ్స్? చాలానే బిల్ అయింది. వా అమ్మో అని అనిపించింది. సామాన్లు ఏమో కొన్ని, బిల్లు ఏమో బాగా అయింది. ఇంకా తప్పదు కదా ఫ్రెండ్స్, మనం కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు ఎంత పని చేసినా ఏది చేసినా కడుపు తినక సంపాదించేయం లేదు, ఆరోగ్యం పోతుంది. మళ్ళీ తినకపోతే మనం ఉపవాసం ఉండి సంపాదించి వచ్చేది ఏం లేదు కదా. తినైతే తినాలి, సంపాదిస్తే సంపాదించాలి. నేనైతే తీసుకున్నాను కొన్ని. మా ఆయన అయితే డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాడు నానబెట్టుకొని తింటా అని. అవి అయితే హెల్త్కి సంబంధించినవి కదా, చాలా రేట్లు అయితే ఉంటాయి. కానీ ఇంకా రేట్ల కోసం కాదు, హెల్త్ ముఖ్యమైనది అని చెప్పి అయితే కొన్ని తీసుకున్నాను నేను. ఈ మధ్యలో అసలు అందరికీ చాలా ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి కాబట్టి కొంచెం మంచి ఫుడ్ తీసుకోవడమే మంచిదని ఫిక్స్ అయినా నేనైతే.
ఇక్కడైతే ఒక బాటిల్ తీసుకున్నా అండి, ఇరవై రూపాయలు. దీనికి కూడా థర్టీ రూపీస్ పడ్డది. ఇంకానైతే అన్ని సామాన్లు తీసుకున్నాను కదా, బిల్ అయితే అవుతుంది. బిల్లుని చూసినాక భయం అయిందండి, ఏం చేద్దాం మళ్ళా తప్పదు కదా. ఇంకా రాస్తుండ ఆయన నాకు ఇంత బిల్లు అయిందని గీకుతూనే ఉన్నాడు. అన్నిటి లెక్కలు ఎత్తాడు. అమ్మో ఎంత బిల్లు అయిందిరా స్వామి అనుకున్నాను, కానీ బాగానే బిల్ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద గిన్నె సామాన్లు, ఎంత పెద్ద లిస్ట్ అయితే వచ్చింది చూడండి ఫ్రెండ్స్. మరైతే ఇంకొన్ని కూడా ఉన్నాయి కదా, ఇవన్నీ అయితే మనకు ప్యాకింగ్ చేసి ఇస్తాడు. వాళ్ళైతే ప్యాకింగ్ చేసి ఇస్తారు కదా అన్నీ. చూడండి ఇక్కడైతే ఇంకా అమ్మో అంటారు. ఏం సంచి కూడా ఒక సంచే తీసుకెళ్ళినామండి మేమైతే. అసలు పోదామని పోలేదు dmart, అనుకోకుండా అటు సైడ్ పోతే ఇంకా కొందామని వెళ్ళాము. ఎందుకంటే ఒక సంచి అయితే ఎప్పుడు ఎంబడి పెట్టుకుంటాము, కాకపోతే ఈరోజు అయితే అది ఉపయోగపడ్డది. ఇంకా బయటికి వచ్చినాం కదా అండి, చూడండి ఒక సంచి అయితే తీసుకున్నాం వాళ్ళ దగ్గర. ఒక ఐస్ క్రీమ్ కొనిచ్చిన నేను మా ఆయనకైతే. చూడండి మరి ఇంకా మిగతా చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి, నేనైతే dmart ఏమేమి తెచ్చిన అనుకుంటురా, సామాన్లు అన్నీ తెచ్చినవి అయితే ఒక రెండు నెలలకు సరిపోతాయి మాకు. రెండు నెలలకు సరిపడినంత అయితే ఒకటేసారి తెస్తాం మేము. ఎప్పుడైతే హోల్సేల్ దాంట్లో తెచ్చుకునేది ఎక్కువ dmart అయితే వెళ్ళాం, ఎందుకంటే బోల్ డబ్బులు అయితే dmart పోతే మనం కొన్ని కొన్ని అయిపోయినప్పుడల్లా తెచ్చుకునే సేపు. మనం ఒకటేసారి ఒక వస్తువు పోయినాం అనుకో పది వస్తువులు తీసుకుంటాం dmart. అసలే పోవద్దు, పైసలు బాగుంటేనే పోవాలి. మేము ఏంటంటే ఏమో తీసుకుందాం పోయినాం, వాల్నట్స్ తీసుకుందామని పోయినాం. ఆ వీటి కోసం పోతే ఏమైంది, గిన్నె సామాన్లు కొనాల్సి వచ్చింది. వాల్నట్స్ ఎక్కడ ఉన్నాయి? ఇక్కడ ఉన్నాయండి. ఇది వాల్నట్స్ కోసం, దీనికోసం పోయినాం మేము ఫస్ట్. దీనికోసం పోతే ఎంత అయింది తెలుసా, ఐదు వేల బిల్ అయింది. అమ్మ మేము ఎందుకు వచ్చినాం అనిపించింది మాకు. కానీ ఇంకా అంటే ఎక్కువ ఎక్కువ తీసుకుంటే తక్కువ రేట్లు అవుతుంది. తక్కువ చిన్న చిన్న కేజీ అర కేజీ తీసుకుంటే ఎక్కువ రేట్లే, కానీ ఐదు కిలోలు నాలుగు కిలోలు వస్తువులు ఉంటాయి కదా, అవి తీసుకుంటే ఏంటంటే అమౌంట్ తక్కువ అవుతుంది. బాగా పెద్ద కుటుంబం ఉన్న వాళ్ళు అయితే dmart వెళ్ళి తెచ్చుకోవడమే బెటర్. ఎందుకంటే తక్కువ తక్కువ బడ్జెట్లో వస్తుంది, ఎక్కువ సామాన్లు కూడా వస్తాయి. మనం ఇద్దరం ముగ్గురం ఉన్న వాళ్ళం అయితే పైన హోల్సేల్ దాంట్లో తెచ్చుకునేదే బెటర్ మనం. ఎందుకంటే నేనైతే వెళ్ళాను కాబట్టి కొన్ని కొన్ని అయితే కొన్నాను ఫ్రెండ్స్. ఏం కొన్నా మొత్తం చూపిస్తాను మీకైతే. మా ఇంట్లో అయితే ఇది వారానికి ఒకటి ఉండాల్సిందే. మేమైతే బాగా తింటామండి బొరుగులు. మళ్ళా బొరుగులు కలుపుకొని తింటాం, అది ఏమంటారు ఉగ్గాని కూడా చేస్తాం. ఇదైతే మంచిది. ఇప్పుడైతే ఇది మనం మిక్చర్ లాగా కూడా కలుపుకొని తినచ్చు అండి. బొరుగులు చేసుకొని మిక్చర్ ఆనియన్స్ అన్నీ వేసుకొని అయితే చేసుకొని తినచ్చు. ఇది వర్షం కొడతా అలా వేసుకొని అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ అయితే పప్పులే. ఇంకా ఒక ప్యాకెట్ ఇంట్లోకి ఏం అవసరం ఉంటుంది అన్నీ కొన్ని కొన్ని తెచ్చిన నేను, అన్నీ కూడా తేలే. కొన్ని ఆయిల్ ప్యాకెట్లు, అసలు గోధుమ పిండి ప్యాకెట్ మేము ఐదు కిలోలు తెచ్చుకునేది. ఈసారి ఇంకా తినద్దని ఫిక్స్ అయిపోయి ఆ రెండు కిలోలు తీసుకొచ్చిన నేను. ఎక్కువ గోధుమ పిండి కూడా వాడకూడదు, అంటే సన్న వాళ్ళంటే వాడుకోవాలి, మనం తినద్దు, ఎక్కువ హీట్ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే ఏమేమి తెచ్చిందంటే మా ఆయన ఇంకొకటి రెయిన్ కోట్ కూడా కొనుక్కున్నాడు అండి. చూడండి అక్కడ ఎంత పడ్డదంటే రేటు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడ్డది.
రెయిన్ కోట్ది ప్యాంట్ ఇది, అది టాప్ అయితే లేదు. ఇంక ఇదైతే ఒకటి కొనుక్కున్నా, టాప్ ఇంట్లో ఉందని చెప్పి. నాకు ఇది ఒకటే దొరికింది, దీని మీద టాప్ ఎవరో తీసుకుపోయినట్టున్నారు. ఒకటైతే ఒకటే అని పట్టుకొచ్చుకున్నాం మేమైతే. ఇదండి వ్యవస్థ. సామాన్లు అయితే ఎన్ని రేట్లు పడ్డాయో చెప్తా మీకు. సామాన్లు అయితే ఇంట్లో పెడతాం మొత్తం, ఎందుకంటే ఎప్పుడైనా మనకు బాగుంటుందిగా. ఆయిల్ ప్యాకెట్లు ఒక నెలకు మూడు నాలుగు తెచ్చుకుంటాం, అంతకు ఎక్కువ ఏం లేము. ఇవన్నీ అయితే పప్పులు అండి. ఇదేంటి ఎర్రపప్పు అంటారు కదా, ఇది పెసరపప్పు. మనం అరకిలో అని ఏమి ఉండదు అక్కడ, ఏంటంటే మనం ఎంత పోసి జోకితే అంత. ఇక్కడ ఆ కేజీ అవన్నీ పడతాయి కదా చూడండి ఫ్రెండ్స్, నలభై ఆరు పాయింట్ అరవై ఆరు ఉంది కదా, ఇంత అన్నట్టు. మనం ఎంత తక్కువ ఎక్కువ అయినా వాళ్ళు తీయరు, ఇంకా డైరెక్ట్ జోక్ వేయడమే. ఇది కందిపప్పు, ఇది ఎర్రపప్పు, ఇది పెసరపప్పు. ఈ మూడు పప్పులు అయితే మనకు యూజ్ చేసుకోవడానికి. ఇది పుట్నాలండి, అప్పుడప్పుడు చట్నీ చేస్తా కదా. ఇదైతే శనగపప్పు, అన్నిట్లలో వాడతాను నేను. పప్పులు ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రాగి పిండి. మా ఆయనకైతే చికెన్ అండి రాగి సంగటి ఏమన్నాక తెచ్చిన. ఇవైతే ఇంకా ఇవేంటి అంటే అన్నీ ఇవి బొబ్బర్లు, ఇవి నల్లవి ఉంటాయి చూడండి, మినుములు అంటారు కదా, నల్ల మినుములు. ఒకప్పుడు మాకు ఇవి వండేటి మా చేన్లా, ఇప్పుడు లేదు. ఇవైతే ఏంటంటే నేను నానబెట్టడానికి తీసుకొచ్చిన. ఇవైతే ఏంటంటే ఇవన్నీ నానబెట్టేటి అండి. పెసాళ్ళు, బొబ్బర్లు, చిన్న బొబ్బర్లు, ఈ పెద్ద బొబ్బర్లు, ఈ మినుములు, ఇది శనగలు, ఇది పెసాళ్ళు. ఇవైతే నానబెట్టుకోవడానికి. ఇవైతే స్ప్రౌట్స్ చేసుకోవడానికి అండి, నానబెట్టినాక మొలకెత్తి గింజలు అవైతే అలా చేసుకుని తింటే చాలా మంచిది. ఇంకా మా ఆయనకైతే దానా తెచ్చిన నేను. ఇవే ఇవన్నీ ఫ్రూట్స్కు సంబంధించినవి, డ్రై ఫ్రూట్స్ అన్నట్టు. ఇది ఒకటి బాదం పప్పు, ఇంకోటి జీడిపప్పు రానట్టుంది. ఇది నాకైతే ఇష్టం అండి, చాలా ఇష్టం. మా మా సిస్టర్కి కూడా ఇష్టం. మా సిస్టర్ అయితే సంగీత ఈ పిచ్చి పిచ్చిగా తింటుందట, నిన్ననే చెప్పింది నాకు. ఆమెకి ఇష్టమైన నాకు ఇష్టం ఉన్నాయి, ఏంటో మా టేస్ట్లు అలా కలిసినాయి. ఇవైతే మా ఆయనకు సంబంధించినవి అండి, ఇక పక్కకు పెడదాం. ఈయన ఈయనకైతే ఇది నాకు ఒకటే సంబంధించింది. ఈ పల్లీలు అండి, మనం చట్నీ ఇంట్లో దోశలు ఎక్కువ వాడతాం కదా, దాదాపు మాకు రెండు నెలల రాక ఏ డోకా లేదండి. నెలకు ఒక రెండు వేలు పడ్డట్టు మినిమం అంతే, బయట తెచ్చుకున్నా అంతే అవుతాయి కదా. ఇంకా ఇవైతే వాల్నట్స్ అండి, ఇవి తింటే చాలా మంచిది, బ్రెయిన్ షార్ప్ షార్ప్ ఉండడం కానీ. కొన్ని మన బాడీలో అయితే అంత ఇట్లా కొంతమంది ఏం తీసుకుంటారు, ఆల్కహాల్ తీసుకుంటారు కదా, అలా కాకుండా అన్ని డ్రై ఫ్రూట్స్ తింటే మంచిదండి. ఇవైతే ఏమంటారు, ఇదైతే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, గింజలు వీటి. ఇది కూడా వాల్నట్సే. ఇవన్నీ అయితే తెచ్చినాం కదా, ఇప్పుడైతే ఇవన్నీ ఇందులో వేద్దాం. ఇవన్నీ ఇందులో వేస్తే అప్పుడప్పుడు అయితే కొన్ని తింటాడు మా సారు. ఇంక ఇవైతే ఇవి కూడా అండి, ఇవన్నీ కలిపి ఒక దాంట్లో వేస్తా. ఇవి ఇవి అటుకులు అప్పుడప్పుడు చేస్తా కదా నేను. ఇవైతే మైదా పిండి, పరాటా చేసుకోవడానికైనా దేనికైనా కలుపుకోవడానికైనా బాగుంటుంది. ఇవైతే మినపప్పు అండి, కిలో మినపప్పు రెండు నెలల వరకు దోశలు ఇడ్లీలు సంపుడే. ఇంకా ఇవైతే బాస్మతి బియ్యం అప్పుడప్పుడు ఏమన్నా బగారన్నం చేసుకున్నా బిర్యానీ చేసుకున్నా అట్లా ఇదే అండి వ్యవస్థ. ఇక ఇదైతే మా వారానికి మూడు రోజుల మూ వారానికి మూడు సార్లు వేసుకుంటాం. ఈ ప్యాకెట్ అయితే కత్తాం. ఇది గోధుమ పిండి కదా. ఇంక ఇవి ఉప్పు ప్యాకెట్లు. ఎప్పుడైతే ఉప్పు నిలువుగా ఉండాలండి ఇంట్లో. ఇప్పుడు మనం ఇంకా కావాల్సిన ఏంటంటే నేనైతే dmart లో ఆఫర్స్ ఉన్నాయండి. ఇదైతే హాట్ బాక్స్. ఎప్పుడైనా చిన్నపిల్లలకైతే బాగాలే ఉంటుందండి టిఫిన్ పెట్టి పంపడానికి. ఇంకా మా ఆయన అయితే ఎప్పుడన్నా ఎటైనా పోతే తీసుకెళ్ళచ్చు కదా నేను బాక్స్ అని చెప్పి కొనిపించిండు నాతోనైతే. ఇదైతే ఇది కదా, ఇట్లా మూత కూడా వస్తుందండి చూడండి. లోపల ఒకటి కర్రీ పెట్టుకోవడానికి కూడా వస్తుంది, అంటే డొలికి పోకుండా ఉంటుంది. ఇదైతే తొంభై తొమ్మిది పడ్డదండి రేటు. రేట్ ఎక్కడ ఉంది మీకు చూపిస్తారండి, ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. తొంభై తొమ్మిది రూపాయలు అయితే పడ్డది హాట్ బాక్స్కు ఇవి. ఇక ఇదైతే ఎనభై తొమ్మిది పడ్డదండి, తొంభై రూపాయలు అనుకోండి, ఒక వన్ రూపీ తక్కువ. ఈ డబ్బులు అయితే మంచిగా వచ్చినాయి కదండి. మనం ఎప్పటికీ వాడిన డబ్బులే వాడద్దు. ఒక వన్ ఇయర్ అయిందంటే వీటిని పక్కకు పెట్టి మళ్ళీ కొత్త ఫ్రెష్గా డబ్బులు పడుతుంది. ఎందుకంటే ప్లాస్టిక్ కాబట్టి ఎక్కువ రోజులు కూడా యూజ్ చేయకపోవడం మంచిది. ఇదైతే ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, ఆవాలు, జీలకర్ర, పప్పులు పోసుకోవచ్చు, చాయ్ పత్తా, చక్కెర అన్నిటికైతే యూజ్ చేసుకోవచ్చు అండి. ఆడవాళ్ళం ఎట్లా ఉంటుంది, ఏది ఉన్నా వదిలిపెట్టాం కదా. ఆయన పేస్ట్ వేసిండు, ఇలా పేస్ట్ కూడా కొనుక్కొచ్చినావా? ఏదైతే వాటర్ బాటిల్ అంటే ఏదైనా పోతే తీసుకోవచ్చు అని ఒకటి చిన్నది కొన్నా బ్యాగ్లో పెట్టుకోవడానికి, ఇరవై ఒక్క రూపాయి పడ్డది. దీనికి ఎంత అంటే దీనికి ముప్పై రూపాయలు అండి. అద్దంటిల్లే మా ఆయన కొన్నాడు. ఇదైతే అన్ని డబ్బాలు గిబ్బాలు పెట్టుకోవచ్చు అని ఇది నేను కొన్నా అండి. ఇది ఎంత అంటే తొంభై తొమ్మిది రూపాయలు పడ్డది. కానీ ఇది బాగా అనిపించింది అండి, తొంభై తొమ్మిది రూపాయలు కానీ తక్కువనే వచ్చింది. ఏం చేద్దాం, తప్పదు కదా, కష్టమైనా నట్టమైనా తినుడు తప్పదు, ఎన్ని కష్టాలైనా. కానీ చూసే వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి ఏం తక్కువ ఇన్ని తెచ్చుకునే అనుకుంటారు. ఎన్ని ఉన్నా ఎన్ని లేకపోయినా కూలి పని చేసుకొని ఉండేటోడైనా కడుపుకు తింటాడు. కడుపు తర్వాతనే కదా రోగం వస్తే లచ్చలు లచ్చలు పెడతాను హాస్పిటల్లో. కానీ కడుపు తింటే పోయేదేముంది, ఆరోగ్యం ఉంటుంది కదా. కడుపును చంపుకొని అంటే మొత్తం తినమని చెప్పట్లేదు, సంపాదించే సంపాయాలి, తినేది తినాలి, అన్ని రకాలుగా ఉన్నప్పుడే జీవితం కదా. కానీ కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళు తిన్నది బయట పడదు, మేము తినేది బయట పడుతుంది, అంతే ఫ్రెండ్స్. కానీ కడుపు నిండా అయితే తిండి తినండి, ఎందుకంటే ఆరోగ్యాన్ని మించింది మరొకటి లేదు. కోట్లు సంపాదించినా కూడబెట్టినా అది ఎవరో తింటారు తప్ప మనమైతే తినం. కాబట్టి ఉన్నంతసేపు కడుపు నిండా తినండి, మంచిగా ఉండండి. నేను చెప్పేది అయితే ఒకటే అండి, మీరు ఎవరైనా సరే ఇలా dmart పోయి ఇంత సామాన్ తెస్తే dmart లో రేట్లు ఎలా ఉన్నాయి ఏందన్నది నాకు కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా చేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేసుడు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ మరి.